హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with border channel. ఈరోజు 5 చుక్కల ముగ్గును నేర్పిస్తాను. ఈ ముగ్గు కోసం 5 చుక్కలు తీసుకుందాము. మధ్య చుక్క 3 వచ్చే వరకు చాలా సింపుల్ అండ్ ఈజీ ముగ్గు. అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసి వీడియో చివరిలో సైడ్ డిజైన్ని కూడా నేర్చుకోండి. ఈ ముగ్గు కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రోజు ముగ్గు గురించే చెప్తాను కదా, ఈరోజు కొత్తగా ఏమన్నా చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే మనకి కాళ్ళకి మడిమల దగ్గర పగుళ్ళు ఉంటాయి కదా, చాలామందికి పగుళ్ళు ఉంటాయి, ఈ చలికాలంలో ఎక్కువ అవుతాయి. అయితే దానికోసము నేను చేసిన టిప్ని మీకు చెప్తాను. నేను డైలీ నైట్ పడుకునే ముందు వేడి నీళ్ళలో కాళ్ళని ఒక 10 నిమిషాలు పెట్టి తర్వాత నీట్గా క్లీన్ చేస్తాను. తర్వాత మంచిగా వాటర్ లేకుండా తుడిచి, తడి లేకుండా తుడవాలి. తుడిచిన తర్వాత మనము బాడీ లోషన్ని యూజ్ చేస్తాం కదా, అదే ఆ కాళ్ళకి పెట్టండి, మడిమలకు కూడా పెట్టండి. ఒక 1 మంత్ ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్, కాళ్ళ పగులు తగ్గుతాయి, స్మూత్గా అవుతాయి కాళ్ళు, చాలా బాగుంటుంది రిజల్ట్. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. రేపటి నుండి ప్రతి ఒక్క ముగ్గుకి ఒక టిప్ చెప్తాను, ఏదైనా చెప్తాను. ప్లీజ్ అందరు సబ్స్క్రైబ్ చేసి ముగ్గులని చూడండి. ఈ ముగ్గు ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో చాలా ముగ్గులు ఉన్నాయి, ముగ్గులతో పాటు సైడ్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి ముగ్గులని. మీకు చాలా ఈజీగా సింపుల్గా ఉండే ముగ్గులని నేర్పిస్తాను ఫ్రెండ్స్. ఎవరైనా ఈజీగా వేయొచ్చు, నేను నేర్పించే ముగ్గులు చాలా బాగుంటాయి. ముగ్గు తర్వాత సైడ్ డిజైన్ కూడా నేర్పిస్తాను. అందరూ వీడియోని చివరి వరకు చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. సైడ్ డిజైన్ చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా వేయొచ్చు అండి. ఈ ముగ్గుని 2 నిమిషాలలో వేయచ్చు. తప్పకుండా నేర్చుకొని ముగ్గు వేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.